పేతురికి అది గుచ్చుకున్నప్పుడు వినండి, దిగిపోయాడు. నిలుకయ్యని అగాధ దొంగ ఊబిలో నీకు దిగిపోయాడు. వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు, బాధపడ్డాడు, తగను తగనని మొత్తుకున్నాడు. అప్పుడు అప్పుడు ప్రభు జోక్యం చేసుకున్నాడు. ఆ ఒక్క అవకాశం కోసం అడిగాడు, నేను నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నీ కొరకు వేడుకుంటిని. అక్కడ యేసయ్య తన చూపు ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? సీమోను, సీమోను, మూడు సార్లు నన్ను ఎరగనని పచ్చి అబద్ధమాడిన సీమోను, సీమోను, ఇంకనూ నిన్ను ప్రేమించుచున్నాను. కొట్టవాయా, గట్టి కొట్టవాయా, గట్టి కొట్టవాయా, గట్టి కొట్టు. ఇంకనూ నిన్ను ప్రేమించుచున్నాను, ప్రేమించుచు.